Hi dear friends, welcome to R.K media. చాలా రోజుల తర్వాత ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈరోజు చాలా ముఖ్యమైన రోజుగా నేను అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకు Elections అనేటువంటి మనకు రావడం జరుగుతుంది. కానీ ప్రతి ఎలక్షన్స్లో, ప్రతి ఎన్నికల టైంలో భారత పౌరుడిగా మనకున్నటువంటి హక్కులేంటి, భారత రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కుని ఏ విధంగా సరైనటువంటి మార్గంలో ఉపయోగించుకుంటున్నటువంటిది ఈరోజు చాలా పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి ఒక ఆయుధం, ఓటు అనేటువంటి ఒక ఆయుధాన్ని ఇవ్వడం జరిగింది. కానీ ఈ ఓటు అనేటువంటి ఆయుధాన్ని ఎంతమంది సద్వినియోగం చేసుకుంటున్నారు? మనం పల్లెటూరులో చూసినట్లయితే, మారుమూల గ్రామాల్లో చూసినట్లయితే, మారుమూల గ్రామాలతో పాటు చాలామంది ఎడ్యుకేటెడ్ ఫ్యామిలీస్ నుంచి కూడా ఓటు వేయటానికి బయటకు రానటువంటి పరిస్థితి. అలా ఓటు అనేటువంటి హక్కును కోల్పోతున్నాం. ఒక మంచి అభ్యర్థిని, ఒక మంచి నాయకుడిని లేదా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునేటువంటి అవకాశాన్ని ఈ ఓటు వేయకపోవడం వల్ల నువ్వు కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఖచ్చితంగా మీకు భారత రాజ్యాంగం కల్పించినటువంటి మీ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అబ్రహాం లింకన్ గారు చెప్పినట్టుగా ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలచే పరిపాలించబడినటువంటి ప్రభుత్వాన్నే ప్రజాస్వామ్యంగా చెప్పబడింది. మరి అలాంటి ప్రజాస్వామికంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలను ఎన్నుకునేటువంటి అవకాశం ప్రతి ఓటర్కి కూడా భారత రాజ్యాంగం కల్పించడం జరుగుతుంది. మీ ఓటు హక్కుని కుల, మత, ప్రాంత భేదాభిప్రాయాలకు భిన్నంగా, అతీతంగా బయటకు వచ్చి ఓటు వేయాల్సిందిగా సవినయంగా అందరినీ కోరడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎన్నుకున్నటువంటి వ్యక్తి మన కులపోడు కావచ్చు, లేదా మన మతవోడు కావచ్చు, లేకపోతే మన ప్రాంతం వాడు కావచ్చు. కాకపోతే ఎంతవరకు ఈ కులం, ఎంతవరకు ఈ మతం, ఎంతవరకు ఈ ప్రాంతం అనేటువంటిది మన సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడుతుంది. స్వలాభం కోసం కాకుండా, వ్యక్తిగత స్వలాభం కోసం కాకుండా సమిష్టిగా సామాజిక న్యాయం ఎంతవరకు జరుగుతుంది, ఏ ప్రభుత్వం సామాజిక న్యాయం చేయగలుగుతుంది అనేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి యువకుడు కూడా, ప్రతి వ్యక్తి కూడా భారత రాజ్యం కల్పించినటువంటి ఈ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. అందరికీ కూడా ధన్యవాదాలు.